అర్హులందరికీ త్వరలోనే కొత్త పింఛన్లు ఇచ్చేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. పింఛన్ల విషయమై శాసన మండలిలో వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. వైసీపీ హయాంలో ఇష్టారీతిన అనర్హులకు పింఛన్లు ఇచ్చారంటూ తప్పుబట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అనర్హుల పింఛన్లు మాత్రమే తొలగిస్తుందన్నారు. కూటమి పాలనలో పార్టీలకు అతీతంగా అర్హులందరికీ పింఛన్లు ఇస్తున్నామన్నారు. ఈ సందర్భంగా వైసీపీ సభ్యులు రాజకీయ విమర్శలు చేయగా మంత్రి కొండపల్లి గట్టుగా బదులిచ్చారు. మరో మంత్రి పార్థసారథి సైతం రాజకీయ విమర్శలను తిప్పికొట్టారు.
జూన్ నాటికి సామాజిక భద్రత పెన్షన్ క్రింద మొత్తం 65,18,496 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఈనాటికి 59,007 లబ్ధిదారులు ఉన్నారు. 2024 జూన్ నుంచి 14,967 పెన్షన్లు తొలగించడమైనది. పర్మనెంట్ మైగ్రేషన్ కింద 10,791 మరియు ఇనెలిజిబిలిటీ కింద 4,176.
సుమారు 2 లక్షల సుమారు పెన్షన్లు ఏ విధంగా తగ్గినాయి, ఎందుకు తగ్గినాయి అనేటువంటిది రకరకాల యాక్షన్లతోటి తీసేశారనేటువంటిది మాకున్నటువంటి సమాచారం. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఈ పేదవాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ విషయంలో భూతద్దాలు పెట్టుకుని చూసినటువంటి విధంగా చేయటం అనేటువంటిది ప్రభుత్వానికి ఉదారతనం అనిపించుకోదనేటువంటిది నా తాలూకా అభిప్రాయం.
వాళ్ళకు ఓటు వేయలేని ఉద్దేశంతోనే పెన్షన్లు అర్హత చెప్పకుండా తీసేయడము జరుగుతుంది అధ్యక్ష. ఖచ్చితంగా దీని గురించి మంత్రి గారు వివరించాలని కోరుతున్నా అధ్యక్ష.
మీరు పెన్షన్ తీసే దాంట్లో ఏ పారామీటర్స్ వాడుతున్నారు? గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 6 పాయింట్ వెరిఫికేషన్ ఉండేది అధ్యక్ష పెన్షన్లకి. వేరే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 13 పాయింట్ వెరిఫికేషన్ పెట్టారు అధ్యక్ష. 15 డేస్ లోపు మీ సదరన్ సర్టిఫికేటు సబ్మిట్ చేయాలని చెప్తారు అధ్యక్ష. అధ్యక్ష, సదరన్ స్లాట్ దొరకడమే సుమారు 1 మంత్ పడుతుంది అధ్యక్ష.
పెన్షన్ మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు 2014లో 200 నుంచి 1000 రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. 1000 రూపాయల నుంచి 2000 చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. 2000 నుంచి 3000 రూపాయలు చేయడానికి 4-5 సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3000 ఉన్న పెన్షన్ 4000 చేయడం, అంతేకాకుండా డిజేబుల్డ్ పెన్షన్ కూడా డబుల్ చేసి 3000 నుంచి 6000 చేయడం జరిగింది అధ్యక్ష. ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో, యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ లేకపోతే పెరాలసిస్ విక్టిమ్స్ కానీ వాళ్ళకు కూడా 5000 నుంచి 15,000 చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష. ఈ డయాలసిస్ ఉన్న పేషెంట్స్ కూడా 10,000 చేయడం జరిగింది అధ్యక్ష. గతంలో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు సుమారు 24 లక్షల పెన్షన్లు వాళ్ళు తీయడం జరిగింది అధ్యక్ష. దానికి కూడా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, దాని రికార్డు ఉంది. 1,80,000 మంది కాలం చేసి స్వర్గస్థులు అయ్యారు అధ్యక్ష. దాని నిమిత్తమే వాళ్ళు పెన్షన్ క్యాన్సిల్ అయింది. నిజంగా పెన్షన్ క్యాన్సిల్ అయింది 14,000 మంది. అందులో 10,000 మంది శాశ్వత అంటే పర్మనెంట్ మైగ్రేషన్, వాళ్ళ గ్రామం నుంచి వేరే గ్రామంకి వెళ్ళిపోయిన వాళ్ళు. పైలట్ ప్రాజెక్ట్ ఎక్కడ మేము మొదలు పెట్టలేదు. ప్రభుత్వంలో ఇనెలిజిబిలిటీ వాళ్ళకి చాలా రకాలుగా పెన్షన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర వెరిఫై చేసుకుని వెళ్తున్నారు తప్పించి డిజేబిలిటీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ రోజు పెన్షన్ వెరిఫికేషన్ కార్యక్రమం కూడా జరుగుతుంది. దాన్ని కూడా నేను ఖండిస్తున్నాను అధ్యక్ష. సదరన్ సర్టిఫికేట్ మీద కూడా ఒక తప్పుడు అభియోగాలు వేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వమే ముందుగా ఇంటిమేట్ చేసి పలానా రోజు మీరు రావాలని తెలియజేయడం చెప్పడం అధ్యక్ష. అపాయింట్మెంట్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష. డప్పు కళాకారులు కూడా మేము తగినంత వేతనం ఇస్తున్నాము, అది కూడా గతంలో కూడా ఉంది. వాళ్ళు మేము తగ్గించే ప్రయత్నం అయితే ఎక్కడ చేయలేదు అధ్యక్ష. ఎటువంటి పెన్షన్ తొలగించడానికి అయితే మేమైతే మా ఆఫీస్ నుంచి లేదు అధ్యక్ష. ఒక నెల తీసుకోకపోయినా, 2 నెలలు తీసుకోకపోయినా, 3 నెలలు ఇచ్చేదాన్ని కూడా మేము ఆస్కారం చేసాం అధ్యక్ష. అంతకుముందు అయితే ఇచ్చేవారు కాదు అధ్యక్ష. పెన్షన్స్ ఏది కూడా టైం లిమిట్ లేదు అధ్యక్ష, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. స్పౌస్ పెన్షన్ కూడా హస్బెండ్ చనిపోయిన వెంటనే ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు గౌరవ సభ్యులు చెప్తున్నారు ఈ 13 పాయింట్ అని, ఇవన్నీ నెంబర్ 174 వాళ్ళు తీసుకొచ్చినవే అధ్యక్ష. ఈరోజు అంతేకాకుండా వాళ్ళు చెప్తున్నారు 12 లక్షలు పెంచామని. 2014-15 నాటికి 43,42,515 పెన్షన్లు ఉంటే 2019కి 54,47,000 పెన్షన్లు ఉన్నాయి అధ్యక్ష. అంటే 11 లక్షల మంది పెన్షన్స్ పెంచాం అధ్యక్ష. అది క్రమేణా పెరుగుతుంది. దాన్ని ఏదో వాళ్ళు ఏదో మేమే పెంచాను చెప్తున్నారు కానీ 14లో మేము ఎటువంటి పెన్షన్స్ తీయలేదు, ఇప్పుడు కూడా ఎటువంటి పెన్షన్స్ తీయలేదు. కానీ వాళ్ళ ప్రభుత్వంలోనే సుమారు 10 లక్షల పెన్షన్స్ ఇనెలిజిబిలిటీ కేటగిరీలో, పర్మనెంట్ మైగ్రేషన్ కాదు అధ్యక్ష, ఇనెలిజిబిలిటీ కేటగిరీలో 9,60,000 మంది పెన్షన్స్ తీశారు అధ్యక్ష. ఇనెలిజిబిలిటీలో అంటే వేరు వేరు కారణాల్లో పొలిటికల్ వెండేటాలో ఈ 9,50,000 పెన్షన్స్ గత ప్రభుత్వంలో 5 ఏళ్ల కాలంలో మీరు తీశారు అధ్యక్ష. పూర్తిగా ఆధారాలు కూడా ఉన్నాయి.
9,60,000 మందికి మా దగ్గర డేటా ఉంది, వారి ప్రభుత్వంలో తీసేశారని. 9 నెలలు అయింది సార్ అధ్యక్ష ప్రభుత్వం వచ్చి. ఆ 9,50,000 మంది మేము తీసేసాం, మేము అన్యాయం చేసాం అనేటువంటి వాళ్ళకి ఇచ్చి బయటకు చెప్తే సంతోషించాం అధ్యక్ష.
వాళ్ళు అంగీకరించారు. ఎందుకంటే 9,56,000 పెన్షన్స్ తీశారని సంగతి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. దానికి చాలా సంతోషం.
కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారనేది స్ట్రైట్ క్వశ్చన్ ఆన్సర్. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, కొత్త వాళ్ళకి ఇస్తారని తెలియ చెప్పమని సభ్యులు అడుగుతున్నారు అధ్యక్ష. దానికి చెప్తే సరిపోతుంది అధ్యక్ష.
ఎలిజిబిలిటీ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ ఓపెన్ చేసి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని ప్రాసెస్ చేయడానికి మేము కార్యాచరణలో ఉన్నాం. డెఫినెట్ గా వెరీ సూన్ దానికి ఆదేశాలు వస్తాయి. Will plan accordingly and ప్రజలందరికీ తెలియజేస్తాం.
అధ్యక్ష, ఇందాక వాళ్ళు ముఖ్యమంత్రి గారు వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దు అని అన్నారు, కక్ష కట్టి ఇస్తలేదు అన్నారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో పార్టీ చూడమని ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. వీళ్ళకున్న సంబంధాలతో వాళ్ళు చేసిన తప్పుల నుంచి తప్పించుకుంటానికి కానివ్వండి, లేదా ఇల్లీగల్ పనులు చేయటానికి ఏదైనా ఉంటే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమన్నారు తప్పితే సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ వైసీపీయా, ఆ కులమా, తెలుగుదేశమా, కమ్యూనిస్టా చూడొద్దని చెప్పేసి స్పష్టంగా పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పారు అధ్యక్ష. వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళు తప్పుదోవ పట్టిస్తారని ప్రయత్నం చేస్తారు అధ్యక్ష ప్రజలు.